అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కడప జిల్లాలో ఇంటర్ విద్యార్థిని వైష్ణవిని దారుణంగా చంపేసిన ఘటన కలకలం రేపుతోంది. వైష్ణవి గీతం కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. ఇంట్లో గండికోటకి వెళ్ళొస్తాను ఫ్రెండ్స్తో పాటు అని చెప్పి బయలుదేరిన వైష్ణవి సాయంత్రం ఎంతసేపు అయినా తిరిగి రాలేదు. కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ముందు చుట్టుపక్కలంతా వెతికారు, ఫ్రెండ్స్ని ఆరా తీశారు. ఫ్రెండ్స్ ఇచ్చిన సమాచారం, ఈరోజు వైష్ణవిని మేము కలవలేదు, వైష్ణవి మాతో గండికోటకు రాలేదు, వైష్ణవి అసలు మాతో ఈరోజు మాట్లాడనే లేదు అని ఫ్రెండ్స్ సమాచారం ఇచ్చారు. చుట్టుపక్కల వెతికినా ఎక్కడా కనిపించలేదు వైష్ణవి. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు నమోదు చేశారు. మిస్సింగ్ కేసుగా నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో భాగంగా విచారణ చేస్తుంటే భయంకరమైనటువంటి వాస్తవాలు బయటకు వచ్చాయి. గండికోట రిజర్వాయర్ ప్రాంతంలో ముళ్ల పొదల్లో బట్టలు లేకుండా నగ్నంగా వైష్ణవి మృతదేహం కనిపించింది. కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తల్లిదండ్రుల ఆవేదన అంతా ఇంత కాదు. కుటుంబ సభ్యులు ఒక వ్యక్తి గురించి గత కొన్నాళ్లుగా ఆరోపణలు చేస్తా ఉన్నారు. తన కూతురు వైష్ణవిని కూడా మందలించిన పరిస్థితి ఉంది. కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్నారు వైష్ణవి లోకేష్. అక్కడ గండికోట రిజర్వాయర్ ప్రాంతంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను కూడా పరిశీలించారు. గండికోట రిజర్వాయర్ ప్రాంతానికి వెళుతున్న క్రమంలో ఉదయం సమయంలో బైక్ మీద లోకేష్తో పాటు వైష్ణవిని గుర్తించారు ఆ సీసీటీవీ రికార్డింగ్లో పోలీసులు. ఆ తర్వాత కేవలం ఒక గంట వ్యవధిలోనే అక్కడ లోపల నుంచి మళ్ళీ బయటకు వచ్చినటువంటి వీడియో కూడా రికార్డ్ అయింది. అప్పుడు రిటర్న్ అయ్యేటప్పుడు లోకేష్ ఒక్కడే బైక్ మీద కనిపించాడు, కానీ వెనక మాత్రం వైష్ణవి లేదు. మరి ఈ గంట సమయం ఏం జరిగింది? గంట పాటు వాళ్ళ మధ్య ఎలాంటి డిస్కషన్స్ జరిగాయి? పోలీసులు దీని మీద ఇప్పటికే లోకేష్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వైష్ణవిని దారుణంగా ఎందుకు చంపావు? అసలు ఆ గంట సమయం ఏం జరిగింది? మీ మధ్య ఎలాంటి సంభాషణ జరిగింది? ఎలాంటి గొడవ జరిగింది? ఆమె బట్టలు లేకుండా ప్రస్తుతం ముళ్ళ పొదల్లో ఎందుకు పడేశావని చెప్పి చాలా సీరియస్గా అన్ని విషయాలు కూడా అడుగుతా ఉన్నారు, క్వశ్చన్ చేస్తా ఉన్నారు లోకేష్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి. అయితే కుటుంబ సభ్యులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. గత కొన్నాళ్లుగా మా అమ్మాయిని వేధిస్తున్నాడు, ట్రాప్ చేశాడు, మా అమ్మాయి మైండ్ను పూర్తిగా డైవర్ట్ చేసి తన వైపు తిప్పుకొని ఈరోజు ఇంతటి అఘాయిత్యానికి పాల్పడ్డాడు, మా కూతుర్ని మాకు కాకుండా చేశాడు, మా కూతుర్ని చాలా దారుణంగా చంపి ముళ్ళ పొదల్లో పడేశాడు, వాడిని కఠినంగా శిక్షించాల్సిందే. గతంలో చాలాసార్లు మా కూతుర్ని కూడా మేము మందలించాం, వాడు మంచివాడు కాదు, వాడు చాలా చెత్త వెధవ, అతనితో తిరగొద్దు, అతనితో ఫ్రెండ్షిప్ వద్దు, ఎలాంటి ప్రేమ వద్దు, దయచేసి మా మాట విను అంటే కూడా ఆమె వినలేదు. పూర్తిగా లోకేష్ అనేవాడు ఆ సైకోగాడు మా అమ్మాయిని ట్రాప్ చేసి గండికోటకి తీసుకెళ్లి చంపేసి పడేశాడు. అయితే అక్కడ ఆ అమ్మాయి ఎక్కడైతే ఏదైతే ఊరుందో ఆ ఊరి వాళ్ళు కూడా, ఆ గ్రామస్తులు కూడా, ఈ అమ్మాయి కుటుంబ సభ్యులు కూడా కొంత సమాచారం ఇస్తూ ఉన్నారు పోలీసులకి. వాడు జులాయిగా తిరుగుతాడు లోకేష్ అనే వ్యక్తి, ఒక బ్యాచ్ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు, తాగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, ఏ పని పాటు లేకుండా పూర్తిగా ఒక గాలి బ్యాచ్ లాగా ఉంటాడు. వైష్ణవిని ట్రాప్ చేసి కొన్నాళ్ల నుంచి వేధిస్తూ ఉన్నాడు. వాడిని చాలా కఠినంగా శిక్షించాలి. ఒకసారి వీడి వేధింపులు ఎక్కువైపోయాయని చెప్పి మా అమ్మాయిని టార్చర్కి గురి చేస్తున్నాడని చెప్పి మేము వేరే ఊరికి కూడా షిఫ్ట్ అయిపోయాం. అయినా వీళ్ళ మైండ్ డైవర్ట్ అవుతుందేమో, వీళ్ళు మళ్ళీ మంచి మార్గాన్ని నడుస్తారేమో అని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఇంకా వీళ్ళ లవ్ ట్రాక్ అనేది నడుస్తానే ఉంది. ఆ అమ్మాయి పూర్తిగా ఆ అమ్మాయిని తన వశపరుచుకున్నాడు, మైండ్ని డైవర్ట్ చేశాడు, ప్రలోభ పెట్టాడు, బెదిరించాడు, ఇవన్నీ చేసి మా అమ్మాయిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టాడు. వాడిని చాలా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. అయితే పోలీసులు కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే డెడ్ బాడీ మీద గోళ్లతో రాకినటువంటి గుర్తులు ఉన్నాయి. అదేవిధంగా ఆ అమ్మాయి నగ్నంగా ఉంది, బట్టలు లేకుండా ఉంది. కేవలం గంట సమయం మాత్రమే ఈ బైకు ఆ గండికోట లోపలికి వెళ్ళి మళ్ళీ ఒక్కడే గంట వ్యవధిలోనే తిరిగి వచ్చాడు. అంటే ఏం జరుగుంటుంది? ఈ సైకో లోకేష్, ఈ వెధవ తన గా ఏదైతే బ్యాచ్ ఉందో, గాలి బ్యాచ్ ఉందో, గంజాయి బ్యాచ్ ఉందో, వీళ్ళ ఫ్రెండ్స్ను కూడా కొంతమందిని అంతకంటే ముందు, వీళ్ళు వచ్చే కంటే ముందే అక్కడ పెట్టాడా? ఇక్కడేమన్నా బలాత్కారం జరిగిందా? ఫ్రెండ్స్తో కలిసి దారుణానికి ఏమన్నా ఒడిగట్టాడా? ఆ అమ్మాయి మీద అఘాయిత్యానికి ఏమన్నా పాల్పడ్డాడా? కేవలం చంపే ఉద్దేశంతోనే గండికోట రిజర్వాయర్ వరకు ఈ అమ్మాయిని తీసుకొచ్చాడా? అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ గంట వ్యవధిలో ఏం జరిగింది? గండికోట లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి బయటకు వచ్చే వరకు ఈ గంట సమయం పాటు ఏం జరిగింది? ఈ లోకేష్ అనేవాడు ఏం చేశాడు? పూర్తి స్థాయిలో అన్ని వివరాలు కూడా బయటకు రావాల్సిందని చెప్తున్నారు. ఇప్పుడు ఆ వైష్ణవి కుటుంబ సభ్యులు, వారి తండ్రి అయితే ఆగ్రహంతో రగిలిపోతూ ఉన్నాడు. తెలంగాణ హైదరాబాదులో ఎలాగైతే ఒక ఎన్కౌంటర్ చేశారో ఇలాంటి దుర్మార్గుల్ని, నీచ్ కమేనే కుత్తే లాంటి ఇలాంటి దుర్మార్గుల్ని ఎన్కౌంటర్ చేసి పడేసి చంపేశారో అదేవిధంగా ఇక్కడ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి వారి తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు. చాలా స్పష్టంగా, మీకు చేత కాకపోతే చెప్పండి, జైల్లో పెట్టి నెలలు సంవత్సరాలు కాలం గడపటం కాదు, మీకు చేత కాకపోతే వాడిని మాకు అప్పగించండి, నడి రోడ్డు మీద నరికి చంపేస్తాం వాడిని, నడి రోడ్డు మీద ఉరి తీస్తాం. మళ్ళీ ఎవరో కూడా ఏ ఒక్క ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయకుండా ఉండాలంటే, ఆడపిల్లలతో ఆడుకోకుండా ఉండాలంటే ఇలాంటి శిక్షలు వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఆగ్రహంతో రగిలిపోతూ మాట్లాడుతున్నటువంటి మాటలు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా లోకేష్ గురించి సమాచారం ఇస్తా ఉన్నారు. వీడు తిరుగుబోతూ, తాగుబోతూ, పోరంబోకు, ఇలాంటి వాళ్ళు అమ్మాయిల జీవితంతో ఆడుకుంటూ ఉన్నారు, చాలా కఠినంగా వ్యవహరించాలి. అసలు ఆ గంట సమయంలో గండికోట ప్రాంతంలో ఏం జరిగింది, లోపలికి తీసుకెళ్లి వీడు ఏం చేశాడు, ఈ మధ్య ఇక్కడ ఏం జరిగిందో కూడా వాస్తవాలు బయట పెట్టాలంటూ ఆ కుటుంబ సభ్యులే కాదు గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. వీడి గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, గాలి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా అమ్మాయిని ఏమైనా బలాత్కారం చేశారా, దారుణంగా ప్రవర్తించారా? ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతోంది ఆ అమ్మాయి, చూడటానికి ఎంత బాగుంది చూడండి. మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఈ విధంగా జరిగితే అసలు ఎవరైనా తట్టుకునే పరిస్థితి ఉందా? బంగారం లాంటి చిన్న చిన్న అమ్మాయిల్ని ఈ విధంగా వశపరుచుకొని గాలి బ్యాచ్గా ఉండేటువంటి వాళ్ళు చాలా దారుణంగా వాళ్ళు వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేసేసి చంపేస్తున్నారు. అమ్మాయిలు పూర్తిగా ఇలాంటి గాలి బ్యాచ్ ట్రాప్లో పడిపోతున్నారు. అమ్మాయిలు ఒకసారి ఆలోచించాలి. తల్లిదండ్రులు మిమ్మల్ని కష్టపడి చదివిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది, మంచిగా చదువుకుంటూ తల్లిదండ్రులకు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. ఆ ఆశలన్నీ కూడా సజీవంగా ఉంచే విధంగా ప్రయత్నం చేయాలి, వాళ్ళ పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే విధంగా నడుచుకోవాలి. కానీ ఇలాంటి గాలి వెధవలతో తిరిగి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నటువంటి అమ్మాయిలు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి గాలి బ్యాచ్తో తిరిగి, సైకో వెధవలతో తిరిగి తమ జీవితాన్ని నాశనం చేసుకోవటమే కాకుండా తల్లిదండ్రులకు శోకాన్ని మిగులుస్తున్నారు, కడుపు కోతని మిగులుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ లోకేష్ లాంటి వాళ్ళకి తగిన శిక్ష పడాలి అంటే కనుక వీళ్ళ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నట్టుగా చాలా తీవ్రంగా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? అమ్మాయిలు ఇలాంటి వెధవల జోలికి పోతూ, ఇలాంటి వెధవల మాయలో పడిపోయి ట్రాపులో చిక్కుకుని బయటకు రాలేక ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ గండికోట ప్రాంతంలో ముళ్ళ పొదల్లో నగ్నంగా పడిపోయిందంటే అసలు ఎలా అర్థం చేసుకోవాలి? ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితుల్ని చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.